నమస్తే, welcome to I N B news. B J P మండల అధ్యక్షుడు ఢిల్లీ ప్రకాష్ ఆధ్వర్యంలో ఇంద్రనగర్లోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో మండల బీజేపీ సమావేశం జరిగింది. కార్యక్రమంకు తిరుపతి జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి బి డి బాలాజీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మండల కమిటీ పూర్తి స్థాయిలో నియామకం, శక్తి కేంద్ర ప్రముఖుల నియామకం ఏర్పాటు, గ్రామీణ స్థాయిలో బీజేపీ బలోపేతం, కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించడం, జిల్లా రాష్ట్ర స్థాయి బాధ్యతల గురించి అవగాహన తదితర విషయాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో డివిఎంసీ మెంబర్ గుత్తి త్యాగరాజు, బీజేపీ నాయకులు పాండూరు భాస్కర్ రెడ్డి, సిద్ధలయ్య, కేబీ గురుదేవ్, వేలూరు పురుషోత్తం, ఆర్కే మురళి, సూర్య, మధుసూదన్, అజయ్ కుమార్, కాంబాకం పురుషోత్తం, జయశంకర్, నెలటూరు మురళి, అంకయ్య, ఎంఎస్ మూర్తి, జయంతి కుమార్, వాసురెడ్డి అన్వేష్, యేసు దేవ అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు సామంత్ గారి నాయకత్వం, మండల వరదయ్యపాలెం మండల అధ్యక్షులు దిలీప్ గారి నాయకత్వం. జిందాబాద్ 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 జిందాబాద్. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండల మండల కమిటీ కోసం నేను కన్వీనర్గా రావడం జరిగింది. ఈ యొక్క ఇన్ఛార్జి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ ఈరోజు జరిగిన కార్యక్రమంలో మండల కమిటీ మాజీ అధ్యక్షులు, అదేవిధంగా ప్రస్తుత అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరితో కలిపి మండల సమావేశం జరగడం అయింది. ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చి వారి వారి ఆలోచనలు, సూచనలు చెప్పడం, రాబోయే రోజుల్లో ఈ యొక్క వరదయ్యపాలెంని ఈ యొక్క ఈ అసెంబ్లీలోనే మంచి మెజారిటీతో కూటమి తీసుకొచ్చానికి అవకాశం ఉందని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఈ మండలంలోని ఈ యొక్క స్థానిక ఎలక్షన్లో కూడా ఈ యొక్క మండలంలో బీజేపీ నాయకులకి అవకాశం వచ్చేలాగా జిల్లా పార్టీ ద్వారా మాట్లాడి వాళ్ళకు కూడా అవకాశం ఇప్పిద్దామని సీనియర్ నాయకులు చెప్పారు. వారి ద్వారా అవుతుంది. మన రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోబడిన కొత్తగా వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆలోచన ప్రకారం, వారు చెప్పిన మొన్న మీటింగ్లో వారు చెప్పిన ప్రకారం మనం భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక చేతితో అజెండాగా జెండాను ఒక చేత్తో, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అజెండాని మరో చేతితో తీసుకొని రా రాబోయే రోజుల్లో మనం ఈ యొక్క వరదయ్యపాలెం కానీ తిరుపతి జిల్లా కానీ రాష్ట్రాన్ని బలోపేతం చే చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.